100కు పైగా సినిమాలు చేశారు Fish Venkat గారు. అయినా కూడా అసలు ఇండస్ట్రీ నుంచి ఎవరు, ఏ హీరో, ఏ ఆర్టిస్ట్ ఎవరు రావట్లేదు అని అంటే మనం నిజంగా ఆలోచించవలసిన విషయం అండ్ బాధపడాల్సిన విషయమే. ఎందుకంటే మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కదా చాలా మంది వస్తారు అని చెప్పేసి. లైక్ ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి ఒక ఇమోషనల్ అటాచ్మెంట్ రిటేక్ ఒక ఇమోషనల్ వాళ్ళకి సపోర్ట్ అనేది అయితే చాలా నీడ్ ఉంది. మరి ఈ టైంలో కూడా వాళ్ళు రాకపోతే ఇంకెప్పుడు వస్తారని ఆలోచించాలి. అందులో 100 సినిమాలు అంటే చిన్న విషయం కాదు. 100 సినిమాలకు పైగా చేశారు ఇప్పటికైతే Fish Venkat గారు. మరి ఎందుకు రాలే ఏంటి, మరి ఇంకా కొద్దిసేపట్లో ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయా అనేది అయితే మనం చూసుకోవాలి. హెల్ప్ పరంగా మనం చూసుకున్నట్లయితే ప్రభాస్ గారు ఇచ్చారు, 50 lakhs ఇచ్చారు, అంతా కూడా ఫేక్. సో విశ్వక్ సేన్ గారు మాత్రమే ఇచ్చారు 2 lakhs. అది కూడా మేము దగ్గరుండి మేము లైవ్ లో పెట్టాము అది వీడియో. సో ఇంకా చూడాలి మరి ఎవరు వస్తారు ఏంటి అన్నది.
అన్న, సైడ్ జరగండి అన్న. అన్న, మీరు కొంచెం సైడ్ ఉన్నాను అన్న.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మీడియా మిత్రులు మా Fish Venkat అన్నకు బాగా సపోర్ట్ ఉన్నారు. పదహైదు దండాలు మా గబ్బర్ సింగ్ టీం తరపు నుంచి. ఈరోజు మా Fish Venkat అన్న కోల్పోయినామంటే చాలా అంటే చాలా బాధ ఉన్నది. Fish Venkat అన్న మాకు ఎట్లా అంటే అంత ముందుకు నర్సింగ్ యాదవ్ చూసి అన్న కోల్పోతే Fish Venkat అన్నని చూసి మేము ముందుకెళ్ళి మేము కూడా ఒక ఫేమ్ అయినాం అన్నని చూసి. మాకు అన్న ఈరోజు లేడంటే చాలా బాధ ఉన్నది అని ఇప్పటిదాకా ఎవరెవరు Fish Venkat అన్నకి హెల్ప్ చేసిన వాళ్ళందరికీ పాదాలు దండాలు. మ్యాక్సిమం ఆ డాక్టర్లు, ఆసుపత్రుల్లో ఎవరెవరు పొలిటికల్ వాళ్ళందరికీ వచ్చిన పాదాలు దండాలు. వాళ్ళు మా అన్నకు మ్యాక్సిమం ట్రై చేశాము అని ఆ దేవుడు గుడ్డోడు అయిండు మా Fish Venkat అన్న తరఫు నుంచి. మా అన్న మళ్ళా వచ్చి మళ్ళా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ప్రజలకు మంచి నవ్వుపిస్తారు, మంచి సినిమాలు చేస్తారని మా గబ్బర్ సింగ్ టీం ఆశ ఉండే అని చాలా అంటే చాలా బాధ ఉన్నది. ఎప్పుడన్నా కూడా ఇండస్ట్రీ నుంచి నేను ఒక కోరుకుంటున్నా మా గబ్బర్ సింగ్ టీము, మా అన్న వేరే బిజినెస్ లేవు, వేరే దందలు లేవు. మా వదినకు ఇంట్లో కూర్చొని సాగిండు, మా వదినకి ఏ ఓనర్ లేదు.
ఏ హీరోల పేర్లు ఎత్తినామో, ఏ విష్ణుబాబు, మోహన్ బాబు, ప్రభాస్ గారు, ఏ హీరోలతో మా అన్న Fish Venkat అన్న చేశాడు కదా, ఆ కోసమన్నా మా వదినమ్మకు మీరు అందరు కలిసి, ఆమెకి ఏ ఓనర్ లేదు, మీరు అందరు కలిసి ఏమన్నా చేయాలని మా గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నాము. ఇప్పటిదాకా ఇచ్చిన వాళ్ళన్ని డబ్బులు ఆసుపత్రులకు, దానికి ఖర్చులకు అవన్నిటికీ అయినాయి. ఇప్పుడు మా వదినమ్మకు ఏమన్నా చేయాలని మా గబ్బర్ సింగ్ టీం రిక్వెస్ట్. మీకు పాదాలు దండాలు. ఏ ప్రభాస్ గారు ఏ 50 లక్షలు అని చెప్పి పబ్లిసిటీ అయిందో అదే 50 లక్షలు ఇస్తే మా అన్న, మా వదినకు మా అన్న పేరు మీద మా వదినే వందేళ్ళు బతికి మిమ్మల్ని దేవునిలాగా చూసుకుంటుందని మా గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నాను.
కానీ మీకు ఆయనకున్నటువంటి అనుబంధం దాదాపుగా ఒక 20 సంవత్సరాల నుంచి, ఆది సినిమా నుంచి.
నేను ఆది సినిమా కాదు, నేనైతే మా గబ్బర్ సింగ్ బ్యాచ్లో కాకుండా మేము ఆయనని చిన్నప్పటి నుంచి కుమ్మరిగూడెంలో ఆయన వస్తుండే, కుమ్మరిగూడెంలో వాళ్ళ ఇల్లుండే, ఆడుకు ఇక్కడ అడ్డగుట్టకు వచ్చారు. అడ్డగుట్ట నుంచి మాసబ్ ట్యాంక్ పోయారు, మాసబ్ ట్యాంక్ నుంచి ఇప్పుడు రామ్నగర్లో ఉంటారు.
ఓకే
నాకు చిన్నప్పటి నుంచి, నాకు ఆయిల్ వచ్చినప్పటి నుంచి Fish Venkat అన్న మాకు పరిచయం.
ఓకే ఓకే.
ఆయన
సో నిజంగా గబ్బర్ సింగ్ సినిమాకి సంబంధించి మీ సీన్ చాలా బాగా పండింది. ఆ సినిమా హైలైట్ కూడా అయింది. పవన్ కళ్యాణ్ గారు మీ అందరూ కలిసి మీకు ట్రీట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంలో Fish Venkat తో పవన్ కళ్యాణ్ గారితో ఎట్లా ఉన్నారు? ఆ ఫీలింగ్ ఎలా అనిపించింది?
పవన్ కళ్యాణ్ సార్ ఒప్పుకున్నాడు అది. Fish Venkat అన్న ఆ రోజు చాలా బిజీ ఉన్నాడు.
ఎక్కడికి లేదు.
పులాచికి హైదరాబాద్, పులాచికి హైదరాబాద్ ఒక్కొక్క రోజు పోయి వస్తున్నాడు అటు.
ఓకే
ఆయన కోసం పవన్ కళ్యాణ్ వెయిట్ చేసి ఆ అంతాసి ఖతం చేసిండు. అది అంతా పండింది అది. ఎందుకంటే ఆ అంతాసికి Fish Venkat అన్న అంత అవసరం ఉండే.
ఓకే ఓకే.
అది
సో 2 లక్షల రూపాయలు కూడా పవన్ కళ్యాణ్ ఆర్థిక సాయం చేశారని వస్తుంది, నిజమే కదా?
2 లక్షలు వేసిన ప్రతి మీడియాలో కూడా మా వెంకటన్నని చెప్పిండు. 2 లక్షలు కాదు 20 లక్షలు కూడా పవన్ కళ్యాణ్ చేయగలుగుతాడు. అలా మా భూతల్లి మా పవన్ కళ్యాణ్ సార్ వాళ్ళ మిస్ అమ్మ కూడా బాగాలేదు, సారీ, వాళ్ళ ప్రాబ్లంలో వాళ్ళు ఉన్నాడు. నేను ఆల్రెడీ మన వాళ్ళ మేనేజర్ కాల్ చేస్తే సార్ ఇట్లా ఇట్లా అపోలో పెద్దమ్మ బాగాలేదు అని చెప్పిండు. ఆ టైంలో మేము డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పి వాళ్ళకి డిస్టర్బ్ చేయలేదు.
ఓకే.
మ్యాక్సిమం హీరోలలో చేస్తే కొత్త హీరో అతనైతే 2 లక్షలు ఇచ్చాడు, ఇంకో కొత్త హీరో 2 లక్షలు, యశ్వంత్ సింగ్ 2 లక్షలు ఇచ్చాడు. ఆ మట్టుకైతే 3 ఆసుపత్రులల్లో హనుమంత్ అన్న 1 లక్ష రూపాయలు ఇచ్చిండు, మన రవి సార్, సిఆరి సార్ 1,00,000 రూపాయలు ఇచ్చిండు.
3 years.
ఆ చేసినాక అందరికి పాదాలు దండాలన్న. వాళ్ళకి మట్టుకైతే 2 ఆసుపత్రులల్లో ఒక ఆసుపత్రి 4 లక్షలు అయింది, ఇంకో ఆసుపత్రులు ఉన్నాయి. ఆడ ఉండడానికి లాడ్జింగ్, వచ్చిపోవడానికి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరికైతే ఉన్న మట్టుకైతే వాడు అదే సర్దిచ్చిండు. ఇప్పటికైతే వాళ్ళ మిస్సెస్ని మీకు అందరు హెల్ప్ చేయాలా. మీరు మీడియా కూడా అదే Fish Venkat అయిపోయింది క్లోజ్ అని అనుకుంటా, మీరు ఇప్పుడు కూడా ఇంకా వాళ్ళ మిస్సెస్ క్లోజ్ చేయకుండా మీరు సపోర్ట్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
Thank you, thank you.
ఇంకొకటి ఒకటి చిన్న చెప్తున్నా, మా ఆర్టిస్టులకైనా Fish Venkat అయినా వాళ్ళ ఫ్రెండ్స్ అయినా సరే, ఈరోజు వాళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీదకి అయిపోయింది.
చెప్పండి.
దయచేసి ఎవరికి మందు అలవాటు ఉన్నదో ఒక 2 పెగ్గులు తాగి ఒక ఫ్యామిలీని చూడుకోవాలని ఆ మందు జోలు పోకుండా 100 ఏళ్ళు బతకాలి.